వారిని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి రావడం సంతోషం. వారికి సరే ఇంతవరకు ఫోన్లో ఫోన్లో మాట్లాడి ఫోన్లో చెప్పిన కానీ ఇలా స్వచ్ఛందంగా అంటే ప్రత్యక్షంగా వచ్చిన వాటికి వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎంత బిజీ ఉన్నా ఈ కార్యక్రమం వచ్చిన వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని మాట్లాడే ముందు ఒక రెండు కోరికలు కోరిన వారిని. ఇక్కడ జంగల్ సఫారీ మంచిర్యాలకు ఏడు కిలోమీటర్ల దూరం చేసినాం. దాంట్లో మీ టూరిజం వల్ల సహకారంతో కొన్ని కొంత సపోర్ట్ చేస్తే ఆ కాటేజీని మహారాష్ట్ర కాటేజీని మార్పించి పట్టణానికి పక్కకు ఏడు కిలోమీటర్లు వాళ్ళకి అకామిడేషన్ త్రీ డేస్ ప్యాకేజ్ వచ్చి ఇంకోటి బర్డ్ శాంక్చురీ ఉన్నది. ఈ ఏదైతే ఎల్లంపల్లి ఉందో దాంట్లో బోటింగ్ కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇవన్నీ కలిపి ఒక దినం వాటర్ బోటింగ్, ఒక దినం బర్డ్ శాంక్చురీ, ఒక దినం టెంపుల్ టూరిజం ఇట్లా చేయవచ్చు. ఇది ఒకటి. రెండోది గూడెం సత్యనారాయణ స్వామి టెంపుల్, సత్యనారాయణ స్వామి గుడి. ఆ స్వామి బాగా పవర్ఫుల్. ఎంత పవర్ఫుల్ అంటే ఆడిగో ఏం చెప్పినా మొక్కుకుంటే అవుతుంది. చాలామందికి ఉదాహరణలు ఉంది. దాన్ని ఇప్పుడు నేను ఉల్లగించకుండా నేను ఒకటి చెప్తాను, ఆ టెంపుల్కు మీరు ఎంత సాయం చేయగలరు చేయండి. మీ సైడ్ నుంచి టూరిజం నుంచి హరిత రెస్టారెంట్ కాటేజ్ మీరు పెడితే టెంపుల్ సైడ్ నుంచి, ఎండోమెంట్ సైడ్ నుంచి ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఇదివరకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా అది అది వారిని కూడా రిక్వెస్ట్ చేసి ఆ గోల్డెన్ టెంపుల్కు కార్తీక మాసం ఇంకొక ఐదు ఆరు నెలలు ఉంది, ఈ లోపల చేయాలి నాకు, అదొకటి. ఇక మిగిలింది మన ఇంకోటి కళాకారులు, ఇంతకుముందు గూడెం పాట పాడింది మా కళాకారుడే. మా నియోజకవర్గంలో దాదాపు ఒక మూడు నుంచి నాలుగు వందల మంది ఆయనే, మూడు వందల మంది ఆయన ఇట్లా చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ మీ కళా కళా దగ్గర మీ దగ్గరనే ఉంది కాబట్టి సాంస్కృతిక శాఖ మీ దగ్గర వాళ్ళందరినీ తెలంగాణ ఉద్యమాలు కానీ తర్వాత కానీ చాలా విషయాలు మాట్లాడి వాళ్ళని కూడా దయచూసి వాళ్ళకు కూడా సరైన అవకాశం కల్పించాలని కోరుతున్నా. మాకు ఒక్కటిసారి వచ్చినప్పుడు దీన్ని కోరినందుకు ఏమనుకోకుండా మాకు హక్కు ఉందని కోరుతున్నా. తప్పకుండా ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అక్కలు, చెల్లెళ్ళు, యువకులు, నియోజకవర్గం అంతా కూడా ఒక కుటుంబంగా భావించి ఈరోజు ఒక మూడు రోజుల వ్యవధులు చెప్పినంత మాత్రాన ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చిన ఈ మంచిర్యాల నియోజకవర్గ కార్యకర్తలు, ప్రత్యేకంగా అక్కా చెల్లెలు ప్రతి ఒక్కరూ ఈరోజు ఇలా మూడు లక్షల మంది ఓటర్లు కావచ్చు, మూడు లక్షల యాభై మంది జనాభా కావచ్చు, ప్రతి ఒక్కరూ నన్ను ఒక కుటుంబ పెద్దగాను, ఒక అన్నగా, ఒక తమ్మునిగా, ఒక తండ్రిగా, ఒక సోదరునిగా భావించి ప్రతి ఒక్కరు కుటుంబ సభ్యునిగా భావించింది కాబట్టి ఇది సాధ్యమైంది. ఇది లేకపోతే సాధ్యం కాదు. మీ అందరి అభిమానానికి, కృతజ్ఞతకు తప్పకుండా శిరస్సు వంచి నమస్కారం కాకుండా చెప్తాను. మీ పాదాలు మొక్కి మీ పాదాలు మొక్కి చేసినా కూడా నా రుణం చేసుకోలేను.
ఈరోజు ఇరవై సంవత్సరాల రాజకీయ ప్రయాణంలో చాలా ఒడిదుడుకులు చూసినా కూడా ఎప్పటికి కూడా మీరందరూ నా వెంబడున్న ఒక నమ్మకం, ఒక ధైర్యము, దాంతో ఇప్పటిదాకా తీసుకుంటూ వచ్చిన. ఇక ముఖ్యంగా ఈరోజు వారికి ఎన్ని పెద్ద కార్యక్రమం ఉన్నా, వేరే మీటింగ్ ఉన్నా కూడా అన్ని వదులుకొని వచ్చిన పెద్దలు, సరే పెద్దలు అని చెప్పే కన్నా కూడా సోదరులు భట్టి విక్రమార్క గారికి నాకు దాదాపు ముప్పై సంవత్సరాల అనుబంధం. మాది రాజకీయాల కన్నా కూడా రాజకీయాల కన్నా కొంచెం ముందుకు పోయి అనుబంధం, మాది కుటుంబానుబంధం, సోదరుల అనుబంధం. ఇంకేది తీసుకో ఏది చెప్పినా కూడా తక్కువనే. ఆ చనువుతో అప్పుడప్పుడు గొడవ కూడా చేస్తా, గొడవ కూడా చేసినా కూడా మా మా సోదరుడు చేసినా నిడిచిపెడతాడు కాబట్టి అది ఇబ్బంది ఏం లేదు. ఇంకొక సోదరుడు ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు, వారికి మాకు కూడా దాదాపు ఇంకా భట్టి గారి కంటే ఇంకా రెండేళ్ళ ముందు తొంభై ఎనిమిది నుంచి మా ఇద్దరికి పరిచయం ఉంది, దాదాపు బాగా దగ్గర ఉంటాం మా ఇద్దరం. సరే క్యాబినెట్ అంతా ఎట్లున్నా నాతో మాత్రం మా ఇద్దరు రిలేషన్ ఇప్పటి వరకు అట్నే ఇంటాక్ట్ ఉన్నాం దాదాపు ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి. వారికి వారిది కూడా మాది బాగా దగ్గర సంబంధం. సరే రోజు కలవకపోయినా మా ఇద్దరికి ఉండే అటాచ్మెంట్ అవన్నీ ఉన్నాయి. వారికి వారి సమయాన్ని వెచ్చించి వచ్చిన వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి గారు మొదటిసారి వచ్చినా కూడా అడిగినవన్నీ ఇస్తా అని చెప్పి రెండు కోట్ల రూపాయలు అనౌన్స్మెంట్ చేసి వారితో పాటు వారు కూడా ఇరవై సంవత్సరాల నాకు పరిచయం ఉంది. తప్పకుండా వారి సుదీర్ఘ రాజకీయం, వారు కూడా ప్రభుత్వ ఉద్యోగాన్ని రాజీనామా చేసి రాజకీయాలకు వచ్చారు. వారికి కూడా కృతజ్ఞత ధన్యవాదాలు. మరో మిత్రుడు, యువకుడు, సోదరుడు, ఇంతకుముందే చెప్పిన మా ఇద్దరిట్లో ఏం మాట్లాడినా కూడా వారు మాట్లాడినా నేను మాట్లాడినట్టే, నేను మాట్లాడినా వారు మాట్లాడినట్టే. తప్పకుండా ఈ రకంగా ఇక్కడికి వచ్చి వారికి ఉన్న పని ఒత్తిడులు, హైదరాబాద్లో కార్యక్రమాలన్నీ వదిలిపెట్టి మంచిర్యాల నియోజకవర్గ ప్రజల మీద, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల మీద ప్రేమతో, అభిమానంతో ఇక్కడికి వచ్చిన పెద్దలు శ్రీధర్బాబు గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అదేవిధంగా వేదిక మీద చాలామంది ఉన్నారు, ఏమనుకోవద్దు. ఇంకా మిగిలిన శేష జీవితం ఇంకెన్ని ఒకటేళ్ళు, రెండేళ్ళు, మూడేళ్ళు నాకు తెలియదు. ఉన్నంత మాత్రం ఉన్న లాస్ట్ నిమిషం వరకు కూడా మంచిర్యాల నియోజకవర్గం, మంచిర్యాల జిల్లా, అవకాశం ఉంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తప్పకుండా చేస్తా తప్పితే నాకు వేరే ఆలోచన లేదు. వేరే ఇంకా ఏ కార్యక్రమాన్ని వదిలిపెట్టుకుని వచ్చేసాను నేను, ఇది తప్ప నాకు వేరే ఆలోచన లేదు. ఇక మిగిలింది మంచిర్యాలకు సంబంధించిన మటుకు రెండు మూడు విషయాలు స్పష్టంగా చెప్పాలి. ఈరోజు సరే చెప్పక తప్పడం లేదు, అయినా చెప్తున్నా. ఆ రోజు రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు తొమ్మిది నాడు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం నాడు రాష్ట్రంలో ఒక నిశ్చేత నిశ్చేతన అవస్థ, అసలు కాంగ్రెస్ ఉందా లేదా, కాంగ్రెస్ పార్టీ కనబడతలేదు, బీజేపీ వాళ్ళు హేళన చేయడము, టీఆర్ఎస్ వాళ్ళు హేళన చేయడం, ఇటువంటి పరిస్థితులలో పెద్దలు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆ దినం అన్న ఎవరు ముందుకు వస్తలేరు, మీరు పెడతారా అంటే నేను పెడతానని చెప్పింది ఇంద్రవెల్లి మీటింగ్. ఇవాళ దానికన్నా ముందు ఏడు సంవత్సరాలు నేను ఇంద్రవెల్లి పోలే. రెండు వేల పద్నాలుగు ఓడిపోయిన తర్వాత నేను ఇంద్రవెల్లి అడుగులు పెట్టలేదు. ఒకసారి ఏదో ఆదిలాబాద్ పెళ్లిపోతే కానీ అడుగులు పెట్టలేదు. ఆ రకంగా బాధ్యత తీసుకున్నప్పుడు దానికి సహకరించి మంచిర్యాల నియోజకవర్గాన్ని, మంచిర్యాల జిల్లాను పునాదిగా చేసుకొని ఇరవై వేల మందిని ఇక్కడ తరలించి మిగతా మండలాల వాళ్ళు మొత్తం ఆదివాసులు అని ఎక్కడున్నా కూడా అక్కడ ప్రజలు, కార్యకర్తలు ఏడు సంవత్సరాల తర్వాత కూడా నన్ను అభిమానించి గౌరవించి నమ్మకంతో ఒక మా మనిషి ఉన్నాడు, మా పెద్ద మనిషి ఉన్నాడు, మా వాడు ఉన్నాడు అనే ఒక నమ్మకంతో ఆదివాసులు వాళ్ళు ఎవరు నమ్మకుండా నన్ను నమ్మి దాదాపు వారం రోజుల రెండు వందల నలభై గూడలకు పొద్దున పది గంటలకు మొదలు తెల్లారంగా రెండు నలభై గూడ రెండున్నర మూడు గంటల దాకా పోయి లేపి చెప్తే అందరూ వచ్చారు. నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుగా ఆ దినం ఆ మీటింగ్ తర్వాతనే ఆ బోధ నియోజకవర్గం కానీ మిగతా నాలుగైదు నియోజకవర్గాల ప్రతి ఇంటి మీద కాంగ్రెస్ జెండా కట్టి కాంగ్రెస్ పార్టీకి పునరుజ్జీవం చేసి తిరిగి టీఆర్ఎస్ ఓడగొట్టే సత్తా కానీ బీజేపీని పారదోలే దమ్ము కానీ కాంగ్రెస్ పార్టీకి ఒకటే ఉందని ఆ మీటింగ్ ద్వారా రాష్ట్రానికి ఒక సందేశాన్ని పంపడానికి ఖచ్చితంగా మంచిర్యాల జిల్లా, మంచిర్యాల నియోజకవర్గం, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సహకరించింది. దాని తర్వాత పెద్దలు ఇంతకుముందు చెప్పినట్టు మిత్రుడు భట్టి విక్రమార్క గారు ఒకటే మాట అన్నారు, అన్న ఈ కాంగ్రెస్ పార్టీ పుంజుకున్నది కానీ ఇంకా ఏదో చేయకపోతే మనం అధికారంలో రావడానికి అంత ఈజీ కాదు, పాదయాత్ర అనేది అంటే తప్పకుండా మీరు మొదలుపెట్టండి, నేను తప్పకుండా చేస్తానని చెప్పిన. ఇప్పుడు గ్రామం నుంచి మొదలుపెట్టి దాదాపు ముప్పై రెండు రోజుల పాటు పాదయాత్ర ఈ జిల్లాలో చేసి ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు నాడు నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా ఒక అరగంట ముందు లేరాడు. అరగంట తర్వాత శివరావు నా వెంబడే ఉంది. మీ ఇద్దరు వాడికి చూసి ఎక్కడ అనుకునే లోపల మేము సేవీ కట్టారు మొత్తం చీమల పుట్టలు ఎదుర్కొని చూడాల్సి వచ్చింది. ఆ సభ చూసి ఆ దినం అధికారం ఏముంది, ఆ దినం అధికారులు సపోర్ట్ లేదు. పోలీసులు అడిగితే ఒక హెడ్ కానిస్టేబుల్ ఒక హోంగార్డు తెలిసారు మన స్టేజ్ దగ్గర, బయట ఎక్కడ పెట్టిన ఇద్దరు సీఐ వాళ్ళు ఎవరు రాలేదు. అయినా కూడా మనం ఉన్న క్రమశిక్షణతో స్టేజ్ కానీ మీటింగ్ కానీ ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా మీటింగ్ చేసుకోగలిగింది. అందరు ఎక్కడో క్షేమంగా పోయింది ఇంటికి. దాని ద్వారా ఒక సంకేతం ఇచ్చామంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా కార్యకర్తలారా నాయకులారా యుద్ధానికి సిద్ధంగా ఉండి కత్తులు తీసి సిద్ధంగా ఉండి ఒక సందేశాన్ని, ఒక సమాచారాన్ని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మొత్తానికి ఇచ్చి ఈరోజు ఖచ్చితంగా ఇది కాకుండా భారత్ జోడో యాత్రకు సంబంధించిన మటుకు పెద్దలు శ్రీరామబాబు గారిని మమ్మల్ని డిసెంబర్ ఆరు తారీఖు నాడు మా ఇద్దరిక ఆ రోజు పదమూడు రోజుల పాదయాత్రల భాగంగా నాకు అప్ప చెప్పింది. ఆ దినం కూడా శ్రీరామ గారు చెప్పింది, నేను ఇక్కడనే తిరుగుతున్నా, మీరే కొంచెం చూసుకున్నంటే ఒప్పందం తీసుకొని ఇక్కడి నుంచి రాత్రి మూడు వందల ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి పొద్దున వారు లేచే వరకే ఆరు గంటలకు దాదాపు మూడు వందల వంద వంద ఇరవై బస్సులతో ఆరు వేల మంది భారత్ జోడో యాత్రలో కూడా పార్టిసిపేట్ చేసి ఆ పదమూడు రోజులు కూడా ఖచ్చితంగా మళ్ళీ మంచిర్యాల పెద్ద పెద్దపల్లి పార్లమెంట్ గురించే మాట్లాడే పరిస్థితి తీసుకొచ్చాం. అది కాకుండా మెంబర్షిప్ డ్రైవ్ అసెంబ్లీకి వచ్చే వరకు దేశంలో నెంబర్ వన్, రాష్ట్రానికి వచ్చే వరకు జిల్లాల నెంబర్ వన్ చేసి డిజిటల్ మెంబర్షిప్ చేసినాం. దాదాపు పది మంది పది మందికి అవార్డులు వస్తే ఎనిమిది మనకు వచ్చినాయి, మన జిల్లాకు వచ్చినాయి. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా అన్ని రకాలు చేసుకుంటూ వచ్చినాం. దీంతో పాటు అందరూ ఏమనుకున్నారంటే ఇక అయిపోయింది, గెలిచిండు, ఎన్నికలు అయిపోయింది అనుకుంటాడు, ఎన్నికల తర్వాత పోతాడని చెప్పి. కానీ ఎన్నికల తర్వాత అంతకన్నా అంతకన్నా ముందు వారం రెండు రోజులు ఒక్క రోజు ఉంది. ఎన్నికల తర్వాత సగం మూడు రోజుల కన్నా ఎక్కువనే ఉంటుంది, నాలుగు రోజులు ఉంటుంది ఒక సందర్భంగా. ఎందుకంటే ఎన్నికల తర్వాత నా మీద బాధ్యత పెరిగింది. అపోజిషన్ ఉన్నప్పుడు ఓన్లీ మాట్లాడచ్చు, తిట్టచ్చు. ఈ అధికారంలోకి వచ్చినాక అవకాశం మాకు లేదు. అధికారంలో ఉన్నాం, ఇడిసి కొన్ని కాబట్టి ప్రతిదీ బాధ్యత తీసుకోవాలి చేసే కార్యక్రమం ఉంది. కాబట్టి ఈ రోజు ఈ గడిచిన పంతొమ్మిది నెలల్లో ఇరవై నెలల పార్టీ కార్యక్రమాలు కానివ్వండి, ప్రభుత్వ కార్యక్రమాలు కానివ్వండి, ఏ కార్యక్రమం తీసుకున్నా ఇప్పటికి కూడా మంచిర్యాలకు ఏదైతే నెంబర్ వన్ పేరుందో ఆ పేరును పొడగొట్టకుండా ప్రతి కార్యక్రమాన్ని ప్రభుత్వ కార్యక్రమం కానీ పార్టీ కార్యక్రమాన్ని నెంబర్ వన్ చేసుకుంటూ ముందుకు తీసుకుపోతున్నాం. దీనికి వేదిక మీద ప్రతి ఒక్కరు సహకరించింది. ఈ రకంగా చేసుకుంటాం మేము. ఇంకా చేసేది చాలా ఉన్నాయి. ఇక్కడ రెండు మూడు విషయాలు డిప్యూటీ సీఎం గారు చెప్పాలి, శ్రీరావు గారు చెప్పాలి. ఒకటి ఒకటి ఇక్కడ లిఫ్ట్ విషయానికి వచ్చినప్పుడు అన్న భట్టి గారు మీకే చెప్పాలి, మీరే రైతు భరోసా మొట్టమొదలు కరోనా టైంలో రైతు భరోసా యాత్ర చేసి ఇక్కడికి వచ్చి దండపల్లి మీటింగ్లో పెట్టినప్పుడు ఆ సందర్భంగా నేను చెప్పడం జరిగింది. ఇక్కడ నాలుగు లిఫ్ట్లు కావాలని, అది చిన్న చిన్న లిఫ్ట్ మేము వేల కోట్లు కాదు, అంతా కలిపితే ఎనభై కోట్లు తొంభై కోట్లు, నాలుగు లిఫ్ట్లు అయితే ఎనభై తొంభై కోట్ల రూపాయలు. అది పెండింగ్ ఉంది, కొంచెం చేస్తాం చేసి అది ఇప్పిస్తే ఈ గడప ఇదే మండలం నాలుగు లిఫ్ట్లు ఫైల్ ముత్తకుమార్ గారి దగ్గర అట్లా ఈ భట్టి గారిని రెండు మూడు కోరికలు కోరట్ని. భట్టి గారు కొంచెం వినండి, నేను లెటర్ కూడా ఇస్తాను. అది కాదు ఇంకా వేరే లేవా? ఇప్పుడు ఏదైతే సోలార్ చేస్తుందో వన్ మెగావాట్ చేస్తున్నారు మీరు, సరే ఇప్పుడు అఫీషియల్గా వన్ మెగావాట్ శాంక్షన్ ప్రాబ్లం లేదు. కానీ మా దగ్గర ఇరవై ఐదు ఎకరాలు గుట్ట మీద ఉంది రెడీ, గుట్ట మీద రెడీ ఉన్నది. ఈరోజు ఎక్కువ టైం లేదని చెప్పి ఇక్కడనే ఫౌండేషన్ ఇచ్చాం. మమ్మల్ని కూడా ఒకటి నుంచి ఆరు చేస్తే మిగతా ఆరు కాదు, మీరు ముప్పై మెగావాట్ ఇచ్చినా మా దగ్గర జాగిస్తాము, ప్రాబ్లం ఏం లేదు. మమ్మల్ని లాస్ట్ టైం చాలా సందర్భాలు చెప్పిన నేను, మిగతా జిల్లాలతో సమానంగా చేయాలంటే మా జిల్లాకు కొన్ని మీరందరూ వెసులుబాటు ఇచ్చి అవుట్ ఆఫ్ the way చేసి బడ్జెట్లో కానీ ఇంట్లో కానీ చేస్తే తప్పితే we cannot reach to the Same level play level playing field వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఏదో ఇరవై శాతం ముప్పై శాతం మా కోసం కేటాయిస్తే అయిపోయింది ఒక సంవత్సరం, ఇంకో మూడేళ్ళు చెప్తే లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్కి వచ్చి మీ అందరి ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా మంచిర్యాల మంచిర్యాల నియోజకవర్గాన్ని జిల్లాను హైదరాబాద్ ఆల్టర్నేటివ్ చేయడానికి ఏ రకమైన సంబంధం నాకు ఇబ్బంది లేదు. దానికి మా శ్రీధరరావు గారు ఉన్నారని తీసుకుంటాను. మీరు ఎట్లా ఉన్నారు అన్ని ఫైళ్ళు మీరు వచ్చి మీరు వచ్చేది మళ్ళీ ఫైనల్ యాడికి రావాల్సిందే కదా. తీసుకొస్తాం, ఎట్లా తీసుకొస్తాం, అయితే IT వస్తే అన్నీ వస్తాయి. ఇక పెద్దలు దామోదర రాజనరసింహ గారి ఆశీర్వాదంతో నా జన్మ ధన్యం. ఎందుకు ధన్యమైందంటే మనిషికి కావాల్సింది పుట్టుక, చావు, మధ్యలో ప్రయాణం. పుట్టుకకు సంబంధించినట్టు పుట్టుకకు సంబంధించినట్టు పెద్దలు దామోదర రాజనరసింహ గారు ఏదైతే సూపర్ స్పెషాలిటీ మాతా శిశు హాస్పిటల్ ఇచ్చి ఆరు వందల పడకలతోటి హైదరాబాద్ తర్వాత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇచ్చింది మంచిర్యాలకు ఇచ్చింది. వారికి చేతులు ఎత్తి సెలవు గురించి నమస్కరిస్తుంది. పుట్టుకకు సంబంధించి అది చేసింది వాస్తవం అదే. ఈ రెండోది చావుకు సంబంధించింది మహాప్రస్థానం. నూట రెండు రోజులు పూర్తి చేసి ఈ దేశానికి ఒక ఛాలెంజ్ చేసాను. మంచిర్యాల చేసిన కంట్రీలో నెంబర్ వన్ అది. This completion in one or two days it's it's a big big thing and big challenge also. Because people కూడా ఒప్పుకున్నారు, నేను కూడా మీ దగ్గర వచ్చి ట్రైనింగ్ చేసుకోవాలని. ఈ రెండింటి మధ్యలో ప్రయాణం, ఈ ప్రయాణానికి సంబంధించిన చదువు, దానికి సహకరిస్తున్న ఆర్థిక శాఖ మంత్రి గారికి మిగతా మంత్రులందరికీ ఆ చదువుకు సంబంధించిన అన్ని రకాలు సహకరిస్తున్నారు. ఆ చదువు మనం చేయగలిగితే వాళ్ళు చదువుకున్న తర్వాత ఉద్యోగాలకు సంబంధించిన మటుకు పెద్దలు శివరావు గారి ఆ కార్యక్రమం చేస్తే, ఇక రైతులకు సంబంధించిన మిగతా కార్యక్రమం చేస్తే నా జన్మ పూర్తి ధన్యము సైకిల్ అయిపోతుంది. కాబట్టి ఈ అవకాశం మంత్రుల ప్రజలు నాకు ఇచ్చిన దాన్ని పూర్తి చేస్తే ఒక రకంగా నా రుణం తీర్చుకున్న రుణమే తీరేది కాదు. ఇది ఏ రకంగా రుణం తీరేది కాదు. రుణం తీరేది కాదు ఎందుకు చెప్తానంటే జననీ జన భూమిష్ట సర్వజాతం గరీష్ అంటే అందరూ ఏమంటారు సినిమా పాట, సినిమా పాట కాదు ఇది. ఇది వాస్తవానికి రామాయణం. రాముడు రాముడు దశరథుని మీద గెలిచిన తర్వాత లక్ష్మణుడు నుండి ఏమంటాడంటే, అన్న ఈ మన ఈ స్వర్ణలంక మంచిగా ఉన్నది, స్వర్ణలంక మంచిగా ఉన్నది, మనం ఇక్కడనే ఉందాం అని చెప్పంటే రాముడు ఏమంటాడంటే, లక్ష్మణ కాదు అది స్వర్ణలంక స్వర్ణం స్వర్ణలంక మంచిగానే ఉండొచ్చు కానీ జననీ జన భూమిష్ట స్వర్గాసి అంటాడు. ఏదైతే అయోధ్య ఉందో అది మన జన్మభూమి, మన తల్లిదండ్రులు అయోధ్య ఉన్నారు, వాళ్ళ పాదాల చెంత పండుకోవడం కానీ జన్మభూమిలో సేవ చేయడం కానీ అదే మన జనని, అదే మన జన్మభూమి. దాంట్లో ఉన్న తృప్తి సంతృప్తి ఇంకెన్నో లేదు కాబట్టి ఆ రకంగా వచ్చిన సంప్రదాయం అది. దానికి అలా బీజేపీ వాళ్ళు వచ్చి ఇంకేదో చెప్తాను, ఏదో చెప్తాను. ఇది వాస్తవానికి అప్పుడు పుట్టింది, ఐదు వేల సంవత్సరాల కింద జరిగిన చరిత్ర ఇది. వీళ్ళు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఆర్ఎస్ఎస్ పార్టీ పెట్టి రాముడు మా మా కుటుంబం లేకపోతే ఇంకే దేవుడు మా కుటుంబం అని చెప్తాను. ఇది వాస్తవం. బీజేపీ వాళ్ళకు ఇవన్నీ తెలియదు అనుకుంటా, తప్పకుండా వాళ్ళు తెలుసుకున్న ఇంకేదో పెడతారు మళ్ళీ సోషల్ మీడియాలో, తప్పకుండా వాటికి అన్నింటికి సమాధానం ఇచ్చే శక్తి మాకు చెప్తాం. ఇక మిగిలింది పెద్దలు భట్టి విక్రమార్కతోటి భట్టి విక్రమార్క గారితో ఇంతకుముందు చెప్పిన లిఫ్ట్ల గురించి, సోలార్ చెప్పిన, దాంతోపాటు అయ్యా మీరు పవర్ శాఖ మాత్రమే కాబట్టి మాకు కొంచెం ఆశలు ఎక్కువ ఉన్నాయి. లక్షపేట ఒక టూ ట్వంటీకి టూ ట్వంటీ కేవీ ఇస్తే, మంచిర్యాల నాలుగు వందల కేవీ ఇస్తే వచ్చే నలభై సంవత్సరాల దాకా మీ కరెంటు జోలికి మేము రాము, మీ కరెంటు మాకు అవసరం లేదు, మాకు సరిపోతుంది. అదేవిధంగా మంచినీళ్ళు గింజలు అవన్నీ చేసుకుందాం, అవన్నీ ఇబ్బంది లేదు. ఇట్లా మీరు అందరూ సహకరిస్తే మంచిర్యాలనే ఆయన ఏం చేస్తాం మోడల్ కాన్స్టిట్యూన్సీగా మోడల్ కాన్స్టిట్యూన్సీగా చేసి మీరు అందరూ కాపీ పేస్ట్ లెక్క చేసుకుని పరిస్థితిని కలిగిన తర్వాత నేను చేసి పెట్టిన తర్వాత మీ సంవత్సరానికి మీ కాన్స్టిట్యూన్సీ రన్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. సెకండ్ కాపీ అది బెస్ట్ యాక్చువల్గా. ఇక మిగిలింది రెండో విషయం, పెద్దలకు కొంచెం ఇబ్బంది అయినా చెప్పక తప్పదు అన్న, ఇది కొంచెం శ్రద్ధ వినండి ప్లీజ్. ఇప్పటికి అన్ని రకాల కార్యక్రమాలు చేసినాం. వాస్తవానికి అంటే దాదాపు నేను నలభై నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలు కాన్స్టెంట్గా వాచ్ చేస్తున్నాను. రాజకీయాలు ఉన్నా లేకున్నా కూడా ఎన్టీ రామారావు తరపు ఎన్టీ రామారావు అప్పటి నుంచి కూడా వాచ్ చేస్తాను. ఈ నలభై సంవత్సరాల అన్ని ప్రభుత్వాలలో ఒక పంతొమ్మిది నెలల లేకపోతే ఇరవై నెలల ఇన్ని కార్యక్రమాలు చేసిన ప్రభుత్వం ఇంతవరకు లేదు, ఏ పరిస్థితి కూడా రాదు కూడా చెప్తున్నాను. ఎందుకంటే కాకపోతే మా పరిస్థితి ఏంటంటే ఇంతకు మా మా సోదరుడు త్రిమూర్తి చెప్పిండు, ఐదు పర్సెంట్ చెప్పి ఐదు పర్సెంట్ చేస్తే రూపాయి పది పర్సెంట్ చెప్పుకుంటారు వాళ్ళు. మేము తొంభై ఐదు పర్సెంట్ చేసి చెప్పుకునే శక్తి మాకు లేకుండా ఇప్పటిదాకా జరిగింది. అది జరగదు ఇక, ఖచ్చితంగా ప్రతి దగ్గర ఎక్కడైనా చేస్తాం. దీంట్లో ఒక భాగంగా మిమ్మల్ని కోరేది ఒకటే, ఇప్పటివరకు చాలా డబ్బులు పెట్టిందన్న ఈజీఎస్ సంబంధించిన మటుకు పదకొండు వందల యాభై ఐదు కోట్లు ఒక సంవత్సరానికి, అంటే ఒక సంవత్సరానికి ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు ఒకసారి, ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు ఒకసారి, పదకొండు వందల యాభై ఐదు కోట్లు మీరు మా ఈజీఎస్ ప్రజల, ఎందుకంటే ఈజీఎస్ అనేది అది కాంగ్రెస్ బ్రాండ్, కాంగ్రెస్ సంబంధించిన ఓటు బ్యాంక్ కూడా. వాళ్ళు ఇప్పటివరకు మనకు ఓడిపోయినా కానీ ప్రతిసారి కానీ గెలిచిన ప్రతిసారి కానీ వాళ్ళ ఓటు బ్యాంక్ మనం ఏమన్నారు కాబట్టి మనం గెలవగలను. ఇన్ని చేసిన వాళ్ళ గురించి కూడా ఇది ఒక్కటి ఆలోచించి పదిహేడు లక్షల కుటుంబాలు, ఇప్పటికి ఐదున్నర లక్షల కుటుంబాలకు మీరు ఇస్తాం. వాళ్లకు ఉన్న భూములు ఇస్తే తొమ్మిది లక్షల యాభై ఐదు వేల రూపాయలు, తొమ్మిది లక్షల యాభై ఐదు వేల ఎకరాలు. దానికి మనం ఇచ్చే డబ్బు పదకొండు పదకొండు వందల కోట్ల యాభై ఐదు వేలు, పదకొండు కోట్లు పదకొండు కోట్లు పదకొండు వందల కోట్ల యాభై ఐదు లక్ష లక్షలు. దాన్ని డివైడ్ చేస్తే ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు ఒకసారికి, ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు ఒకసారికి. ఇంత పెద్ద మూడు లక్షల బడ్జెట్ మీద ఇది సమస్య కాదు. దీంతో ఒక నలభై లక్షలు నలభై లక్షల దినం ఆల్రెడీ ఐదు ఐదు లక్షల మంది చేసిండ్రు. ఈ ఇరవై రెండు లక్షల ద్వారా మనకంటూ ఒక స్వతంత్రమైన ఓటు బ్యాంకు, మన ఓటు బ్యాంకును మనం కాపాడుకుంటే మిగతా వాళ్ళందరూ వస్తారు. గ్రామీణ ప్రాంతం కంపోజిషన్ చూసుకున్నప్పుడు ఒక వంద మంది తీసుకున్నప్పుడు మీరు నలభై శాతం మంది ఏవైతే ఉన్నారో ఈ జాబ్ కార్డు హోల్డర్లు, చిన్న చిన్న హోల్డింగ్స్ ఇరవై నాలుగు గంటలు అంటే అన్ని తీస్తే ఇరవై నాలుగు గంటలు వచ్చింది, ఇరవై నాలుగు గంటలు వచ్చింది ఒక్కొక్కరికి, అంటే పాయింట్ సిక్స్ పర్సెంట్ వచ్చింది, పర్ ఎకరా వచ్చింది. ఎట్లా చూసుకున్న అర్ధ గుంటలు గుంటలు వీళ్ళందరూ వీళ్ళందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మనది ఉన్నది. తర్వాత మిగిలింది అరవై శాతం. అరవై శాతం రైతులలో ఇరవై మూడు శాతం మీ స్టాటిస్టిక్స్ ప్రకారమే ఇరవై మూడు శాతం కౌలు రైతులు ఉన్నారు. ఏదైతే ఇరవై కౌలు రైతులు ఉన్నారో వాళ్ళకి ఈ రకంగా మనం ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి దాదాపు ఇలా కౌలు రైతులకి వెళ్ళి సెవెంటీ ఎయిటీ శాతం మన కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. ఈ మిగిలింది ముప్పై ఏడు శాతం రైతులు. సరే, మనం ఎన్ని చేసినా చేయాలి, రైతులు కాపాడుకోవాలి, అర్థం లేదు. కాకపోతే రైతులలో కొంత డివిజన్ ఉన్నది. ఎంత ఎన్ని చేసినా కూడా వాళ్ళు ఏమంటారంటే కేసీఆర్ పదివేలు ఇచ్చింది, వీళ్ళు పన్నెండు వేలు ఇచ్చింది అంటారు. ఇవన్నిటికి కొన్ని వ్యత్యాసాలు ఉన్నాయి. మన ఓటు మాత్రం మనం కాపాడుకున్నప్పుడు మాత్రమే ఇది మనకు నెక్స్ట్ ఎలక్షన్లో మీరు ఏదైతే అంటున్నారో నెక్స్ట్ ఎలక్షన్లో రూరల్ ఎలక్షన్లో చూసుకోవాల్సిన లేదు. మీరు కళ్ళు మూసుకొని స్వీప్ మనం పోటీ చేసేందుకు కూడా భయపడే పరిస్థితి వస్తుంది. ఇది ఒకటి దయచేసి దీన్ని ఆలోచించేయండి. ఇక మిగిలింది ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలని ఇష్టపెడుతుంది, మళ్ళీ మళ్ళీ ఎలక్షన్లో చెప్తలేను. ఇక మొత్తానికి చిట్ట చివరిగా వీళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. ఇవాళ ఇంత పెద్ద అవకాశాన్ని నాకు కల్పించి నా మీద నమ్మకంతో గౌరవంతో ఇక్కడికి వచ్చిన.